Hi friends, welcome to my channel. So friends, ఇక్కడ ఇమేజ్లో మీకు పిజ్జాది మీకు ఈ ఫోటో అనేది కనిపిస్తుంది కదా, ఇక్కడ పిజ్జా ఇమేజ్. ఇది Mozzarella Cheese Pizza అనమాట, మార్గరీటా పిజ్జా అంటారు. సో సేమ్ ఇలానే కావాలనేసి అని చెప్పి మా కోడళ్ళు అండ్ మా అల్లుడు మా బిడ్డ గిట్లా అంటున్నారు అనమాట. పండగకు వచ్చిరనమాట, సేమ్ అలానే కావాలనేసి అని చెప్పి అని అంటున్నారు. సో మనం సేమ్ ఆ ఇమేజ్లో ఏ విధంగా అయితే ఉందో అలానే ట్రై చేద్దాము. సో ముందుగా అయితే నేను 2 పిజ్జా బేసులు తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం జనాలు ఎక్కువనే ఉన్నారనమాట మా వాళ్ళు పిల్లలు ఇట్లా. సో వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్క పీస్ తింటే బాగుండదు, వాళ్ళు ఒక్కొక్కరు ఒక 2-3 పీసెస్ తింటేనే తిన్నట్టు ఉంటుంది. సో ఇప్పుడు మనం పిజ్జా బేస్ తీసుకొనేసి సాస్ అనేది అప్లై చేస్తున్నాము. సో ఈ సాస్ ఏంటంటే ఓన్గా నేనే రెడీ చేసుకుంటాను అనమాట, నేను బయట రెడీమేడ్ కొన్నాను. సో చీజ్ అనేది ఇది Mozzarella Cheese అనమాట, మంచి బ్రాండెడ్ చీజ్ వాడతాను నేను. చీజ్ అనేది ఏంటంటే మనకు ఫుల్ లోడెడ్ చేసుకోవాలన్నమాట కంప్లీట్గా. ఏందనేసి అంటే మనము ఇది Mozzarella Cheese Pizza కదా, మనకు మార్గరీటా పిజ్జా కాబట్టి కంప్లీట్గా ఏందనేసి అంటే చీజ్ అనేది మొత్తం ఫుల్ ఫిలప్ చేసుకోవాలి, ఎక్కడ కూడా మనకు గ్యాప్ అనేది రాకుండా చూసుకోవాలన్నమాట. అప్పుడైతేనే మనకు ఈ ఇమేజ్లో కనిపించినట్టు వస్తుందన్నమాట. ఎందుకనంటే మనకు ఎక్కువ చీజీ చీజీ ఉండాలన్నమాట. చీజీ చీజీ ఉంటేనే మనం పీస్ ఇలా పట్టుకొనేసి ఇలా లేపితే మనకు ఆ చీజ్ అనేది ఇట్లా చీంగంలా అన్నట్టు సాగుతుంది అనమాట. ఒకసారి చూసుకుంటున్నా, మధ్య మధ్యలో ఎక్కడన్నా గ్యాప్ వచ్చిందేమో అన్నట్టు చూసుకుంటున్నా. ఒకవేళ అక్కడక్కడ గ్యాప్ ఉంది, దాన్ని మళ్ళీ ఫిలప్ చేస్తాను. ఎందుకనేసి అంటే కంప్లీట్గా అన్నట్టు మనకు చీజ్ అనేది ఫుల్ ఫిలప్ అన్నట్టు ఫుల్ లోడెడ్గా ఉంటేనే మనకు అది బాగుంటుంది. ఇంకా ఇందులో కొంచెం ఏంటంటే ఇంకా కొన్ని మసాలాలు కూడా యాడ్ చేయాలి, చిల్లీ ఫ్లేక్స్, కొంచెం ఆర్గినో అవన్నీ వేయాలి. కానీ ఇక పిల్లలు వీళ్ళు తినరనమాట ఇక అవన్నీ. అందుకని ఏంటంటే మనం ఇంట్లోనే కదా హోమ్ మేడ్ కాబట్టి ఇక మనకు నచ్చినట్టుగా చేస్తున్నా, ఓవెన్లో పెడుతున్నాను. సో ఏంటంటే ఎక్కువ చూసుకుంటాను అనమాట. ఏంటంటే ఎక్కువసేపు పెడితే కూడా అవి మాడిపోతాయి అనమాట. ఇంకా బేక్ కాలేదు, కాకపోతే చీజ్ అనేది కొంచెం మెల్ట్ అయిపోయింది. ఇంకొంచెం పెడదాము, ఎందుకనంటే మళ్ళీ తీసేసినాం అనుకో వెంటనే సేమ్ ఏంటంటే అది కొంచెము మెత్త మెత్త ఉంటుంది, అంత బాగుండదు. ఇంకొంచెం సేపు బేక్ చేస్తే అది మంచిగా క్రంచి క్రంచి ఉంటుంది. వావ్ సూపర్, ఆహా వాసన చూడండి ఎంత బాగా వస్తుంది, మిల్కీ మిల్కీగా <laughs> మెల్ట్ అయిపోయింది కదా, చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట ఆ స్మెల్ అనమాట. ఏంటంటే నేను డబల్ చీజ్ అనమాట. ఫస్ట్ మీకు చూపించాను కదా సాసు, ఆ సాస్ నేను ఓన్గానే ఇంట్లోనే తయారు చేసుకుంటాను. అది బ్లెండెడ్ చీజ్ అండ్ కొంచెం దాంట్లో కొన్ని ఉంటాయిలేండి, ఇక మరి సీక్రెట్ కదా, అది చెప్పొద్దు అనమాట. సో మొత్తానికైతే మనము పిజ్జా అయితే రెడీ అయిపోయింది అనమాట. సో చాలా యమ్మీ యమ్మీ, ఆహా స్మెల్ అయితే అబ్బా ఎంత బాగా వస్తుందంటే ఆ వాసనకే కడుపు నిండిపోతుంది అనమాట, అలా ఉందన్నమాట స్మెల్ అనేది. సో ఒకటి ఏంటంటే మనమే ఇంట్లో తయారు చేసుకుంటున్నాం కదా, ఏంటంటే మనకు అన్నీ నచ్చినట్టు చేసుకోవచ్చు అనమాట. ఇక పిల్లలకి ఏంటంటే నాన్ స్పైసీ అనమాట, స్పైసీ వద్దన్నారు కాబట్టి వాళ్ళకి తగ్గట్టు ఇస్తున్నాను. చిల్లీ ఫ్లేక్స్ వేస్తే ఇంకా బాగుంటుంది. వావ్ అబ్బా చూడండి ఎలా వస్తుందో ఇలా చీజ్ అనేది చీంగంలా అన్నట్టు. సో మనం మొత్తానికైతే సాధించామన్నమాట.
ఆ ఇమేజ్లో ఏ విధంగా అయితే ఉందో ఫోటో ఇంచుమించు అదే విధంగా అన్నట్టు మనం కూడా రెడీ చేసామన్నమాట. ఇగో చూడండి, ఇగో ఇలా మంచి ఏంటంటే కొంచెం ఇక్కడ బ్లాక్ బ్లాక్ కనిపిస్తుంది కదా, ఇలా ఉంటేనే బాగుంటుంది అనమాట. క్రంచీ క్రంచీ ఉంటుంది అనమాట తినేటప్పుడు. ఈ మనకేంటంటే అంటే బయట ఎక్కువ అయితే ఇంతగానం చేయరు, ఇంత మాడగొట్టరు, జస్ట్ ఇలా పెట్టి ఇలా తీసేస్తారు. అది మెత్త మెత్త ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట తింటూ ఉంటే. ఇంకోటి ఏంటంటే ఇలా మొత్తం ఏంటంటే ఎక్కువసేపు బేక్ చేస్తే ఇలా కొంచెం క్రంచీ క్రంచీ అన్నట్టు ఉంటుంది, మరి ఎక్కువసేపు బేక్ చేసినా మాడిపోతుంది. సో నేను ఏంటంటే ఒక 6 పీసెస్ ఉంటాయి, నేను ఏంటంటే 8 పీసెస్ చేశాను. పిల్లలు ఉన్నారు కదా, అందరికీ రావాలి కాబట్టి. ఓకే సరే, మరి ఒకసారి అయితే మనం అయితే ఎలా ఉందో ఒకసారి అయితే టేస్ట్ అయితే చేద్దాము. ఫస్ట్ మనమే టేస్ట్ చేయాలి, ఎందుకనంటే అందులో ఏ విధంగా ఉందనేసి మనమే చెప్పాలి కదా. బాగానే ఉంటుంది, కాకపోతే ఏందనేసి అంటే ఒకసారి అయితే చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందని స్టేటస్ చేస్తున్నాము. ఆహా చూడండి ఎలా వస్తుందో, చూస్తుంటే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయి కదా మీకు. వావ్, చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉంది, చాలా యమ్మీ యమ్మీగా ఉందన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఏందనేసి అంటే మార్గరీటా చీజ్ పిజ్జా అనమాట ఇది. అండ్ మేము ఏంటంటే స్పెషల్గా చేసుకున్నాము. మా పిల్లలు అడుగుతారు అనమాట, మా పాపకి ఇట్లా నాకు కూడా కావాలనేసి అని చెప్పాను అంటున్నమాట. సో ఆల్రెడీ వాళ్ళకు ఇంకో పిజ్జా ఉంది కదా, అది ఇచ్చేసాను అనమాట వాళ్ళకి. కాకపోతే ఇంకోటి కావాలంటారు, నేను జస్ట్ ఇలా ఒక పీస్ మాత్రం టేస్ట్ చేస్తున్నాం. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు కూడా మీలో ఎంతమందికి పిజ్జా అంటే ఇష్టము, అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే మార్గరీటా చీజ్ పిజ్జా అనేది చాలామందికి ఇష్టము. సో ఎవరికైతే మీకు ఈ పిజ్జా అనేది ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఖచ్చితంగా నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.